ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ఇరవై ఆరవ ఆదివారం. ఆ నిరుపేద మరణింపగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చిరి. లూకాసువార్త పదహారవ అధ్యాయం ఇరవై రెండో వచనం. సోదరులారా, స్వర్గము ఉంది, నరకము ఉంది, అది మనకు తెలుసు. స్వర్గంలో సంతోషం, నరకంలో దుఃఖం. అయితే అసలు స్వర్గానికి నరకానికి నిర్వచనం ఏంటండి? స్వర్గం అంటే ప్రేమ, నరకం అంటే స్వార్థం. అంతేనండి. స్వర్గం అంటే ప్రేమ, నరకం అంటే స్వార్థం. రెండు విందు గృహాలు ఉన్నాయట. ఆ రెండు గదుల్లోనూ పెద్ద పెద్ద టేబుల్స్ ఉన్నాయి, భోజన బల్లలు. ఆ బల్లల మీద చక్కగా భోజన పదార్థాలు సర్దున్నాయి. రుచికరమైన భోజనాలు, నోరూరించే భోజనాలు ఘుమఘుమలాడుతూ ఉన్నాయి. ఇక ఆ భోజన బల్లలకు రెండు వైపులా మనుషులు కూర్చుని ఉన్నారట. అయితే ఆ మనుషుల్లో ఎవరికి మోచేతులు లేవు, అంటే వాళ్ళ చేతులు వంగవు. మొదటి భోజనశాలలోకి వెళ్ళి చూస్తే ఆ గదిలో అందరూ విషాదం నిండిన ముఖాలతో ఉన్నారు, దిగాలుగా ఉన్నారు, బక్క చిక్కిపోయి ఉన్నారు. వాళ్ళ ఎదురుగా నోరూరించే భోజన పదార్థాలు ఉన్నాయి, అయినా వాళ్ళు విచారంతో ఉన్నారు. ఎందుకంటే మోచేతులు లేని కారణంగా వాళ్ళు భోజనం తినలేకపోతున్నారు. ఇక రెండవ భోజనశాలలోకి వెళ్ళి చూస్తే ఆ గదిలోని అందరి ముఖాలు సంతోషంతో వెలిగిపోతూ ఉన్నాయి, ఆనందంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. కారణం, ప్రతి ఒక్కడు తన ఎదురుగా బల్లకు ఆ వైపున ఉన్నవాడికి ఆ రుచికరమైన పదార్థాలను తినిపిస్తున్నాడు. తన నోట్లో భోజనం పెట్టుకోవడానికి ఆ చేతులు వంగవు, కానీ ఎదుటివాడి నోట్లో భోజనం పెట్టడానికి ఏ ఇబ్బంది లేదు. సోదరులారా, మనలో స్వార్థం ఉంటే మనం దేన్ని ఇతరులతో పంచుకోం, అదే నరకం. మనలో ప్రేమ ఉంటే దేన్నైనా ఇతరులతో పంచుకుంటాం, అదే స్వర్గం. మరి మనం ఎక్కడ జీవిస్తున్నాం? స్వర్గంలోనా నరకంలోనా? దేన్ని స్వతంత్రించుకోవడానికి మనం తాపత్రయపడుతున్నాం? మన జీవితాలను ఒకసారి పరిశీలించుకుందాం. ఒకానొక ఊళ్ళో ఒక ధనవంతుడు ఉండేవాడట. అతడు ప్రతిరోజు పట్టు వస్త్రాలు ధరించి పార్టీ చేసుకునేవాడట. పండుగ రోజని ఉపవాస దినమని తేడా లేకుండా నిత్యము విందులు వినోదాలతో కాలం గడిపేవాడు. ఇక ఆ ధనవంతుడి ఇంటి వాకిట్లో లాజరు అనే నిరుపేద పడి ఉన్నాడట. అతడు రోగిష్టి. అతని ఒళ్ళంతా పుండ్లు పడి నానా యాతనలు పడుతూ ఉండేవాడు. కుక్కలు ఆ పుండ్లు నాకుతూ ఉండేవట.
ఆ నిరుపేద లాజరు ఆకలితో అలమటించేవాడు. ఒక పక్క పుండ్ల బాధ, మరో ప్రక్క కడుపులో ఆకలి రొద. ఆ ధనవంతుడి భోజన బల్ల మీద నుండి రొట్టె ముక్కలు ఏమైనా క్రింద పడితే వాటిని ఏరుకొని తిందామని అతడు ఆశపడేవాడు. కానీ అవి కూడా అతడికి దొరకలేదు. కుక్కలైనా అతని పుండ్లు నాకుతూ అతనికి కొంచెం ఉపశమనం కలిగించేవి కానీ ఆ ధనవంతుడు కరుణించేవాడు కాదట. ఆకలి బాధ వలనో రోగం వలనో తెలియదు కానీ ఆ నిరుపేద మరణించాడు. అప్పుడు దేవదూతలు ఆ నిరుపేద లాజరును మోసుకెళ్లి స్వర్గంలో అబ్రహాం ఒళ్ళో పడుకోబెట్టారట. అది ఎంత మనోహరమైన దృశ్యం. మనందరికీ అలా జరగాలని మనం ఆశపడతాం కదా. మరి స్వర్గంలో అబ్రహాం ఒడిలో చేరడానికి మనం ఏం చేస్తూ ఉన్నాం? తరువాత ఆ ధనవంతుడు కూడా మరణించాడు. కానీ అతడు నరకపు మంటల్లో పడ్డాడు. అది భయంకరమైన దృశ్యం. మనం ఎవ్వరము ఆ దుస్థితిని కోరుకోం. మరి ఆ నరకపు మంటలను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నామా? సోదరులారా, ఇక్కడ ముఖ్యమైన ప్రశ్నలు రెండు. ఒకటి, నిరుపేదలందరూ పరలోకానికి వెళతారా? రెండు, ధనవంతులందరూ నరకానికి పోతారా? సోదరులారా చూడండి, ఈ లోకంలో ధనము ఉంది, దారిద్ర్యము ఉంది, ధనికులు ఉన్నారు, పేదలు ఉన్నారు. నరకం ధనికుల కోసము, స్వర్గం పేదల కోసమని చెప్పలేం. వాళ్ళ వాళ్ళ జీవితాన్ని బట్టి స్వర్గమా నరకమా అని నిర్ణయం అవుతుందండి. నిరుపేద లాజరు చనిపోగా దేవదూతలు అతన్ని అబ్రహాం ఒడిలోనికి చేర్చారు అని ప్రభు ఉపమానంలో చెప్పారు. కాబట్టి పేదవాళ్ళందరి భాగ్యము అలాగే ఉంటుందనుకోవాలా? లేదండి. పేదరికాన్ని ఒక శాపంగా భావించి రోజు దేవుని నిందిస్తూ జీవించే వాళ్ళు చాలామంది పేదలు ఉన్నారు. దేవుడు మాకే ఎందుకు ఈ కష్టాలు పెట్టాడు, ఆయన మమ్మల్ని ఆదుకోవడం లేదు అని దేవుణ్ణి నిందించే పేదలు ఉన్నారు. వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళందరూ కూడా స్వర్గానికి వెళతారా? లేదండి. వాళ్ళు దేవుని మీద ఆనుకుని జీవించట్లేదు, దేవుణ్ణి నమ్ముకోవట్లేదు, ఆయన సమస్తాన్ని సమకూరుస్తారు అని దేవునిపై తమ ఆశ నిలుపుకోవట్లేదు. కాబట్టి ఆ పేదలు స్వర్గానికి వెళతారు అని మనం చెప్పలేం. పేదరికంలో కూడా దేవుని స్తుతింపగలిగిన వాడు ధన్యుడవుతాడు, దేవుని కుమారుడవుతాడు, వాడు స్వర్గాన్ని సంపాదించుకుంటాడు. కారణం, తన పేదరికంలోనూ లేమిలోనూ కూడా అతడు దేవుని ఆదరణను చూస్తున్నాడు, దేవునిలో తన ఆశ్రయాన్ని వెతుకుతున్నాడు. అటువంటి ధన్యత మనలో ఎంతమందికి ఉంది?
ఇక ధనవంతుల దగ్గరికి వస్తే ఉపమానంలోని ధనవంతుడు మరణించగా పాతాళంలోకి నెట్టబడి అంగలార్చాడు. కాబట్టి ధనవంతులందరూ అతడిలాగే నరకానికి త్రోయబడతారని చెప్పాలా? అలా చెప్పలేమండి. ఎందుకంటే తమ సంపదలను మంచి కార్యాల కోసం, ఇతరుల మేలు కోసం ఉపయోగించే ధనవంతులు అనేకులు. ఆసుపత్రులు కట్టించి పేదలకు ఉచిత వైద్యం చేసే ధనవంతులు ఉన్నారు. అనాథాశ్రమాలు, వితంతుల ఆశ్రమాలు, వృద్ధుల ఆశ్రమాలు కట్టి పేదలను పోషించే ధనికులున్నారు. ప్రభు చెప్పినట్లు ఆకలిగున్న వాళ్ళ ఆకలి తీర్చేవాళ్ళు, వస్త్రహీనులకు వస్త్రదానం చేసేవాళ్ళు, ఇళ్ళు లేని వారికి ఇళ్ళు కట్టించేవాళ్ళు, ఇలా అభాగ్యులను ఆదుకునే ధనికులు చాలామంది ఉన్నారు. మరి ఆ ధనికులైనంత మాత్రాన వాళ్ళు నరకానికి పోతారా? లేదండి. అటువంటి ధన్ ధనికులు ధన్యులు, దేవుని కృపకు పాత్రులు, వాళ్ళు స్వర్గానికి చేరతారు. మంచివాళ్ళు మంచి తీర్పు పొందుతారు, నీతిమంతులు నీతిమంతుల బహుమానం అందుకుంటారు, దుర్మార్గులు దుర్మార్గుల తీర్పును పొందుతారు. కాబట్టి సోదరులారా, దీన్ని బట్టి మనం ఒక సత్యాన్ని గ్రహించాలి. ధనము దానంతటది చెడ్డది కాదు, అలాగే పేదరికము దానంతటది మంచిది కూడా కాదు. దానిని ఉపయోగించే విధానాన్ని బట్టి అది చెడ్డది లేదా మంచిది అవుతుంది. ధనాన్ని స్వార్థం కోసము, దుష్టకార్యాల కోసం వాడే ధనికులు చెడ్డవాళ్ళు శపితులు అవుతారు. అటువంటి ఒక ధనికుణ్ణి మనం సువార్తల్లో చూస్తున్నాం. ధనికుడైన ఆ యువకుడు ప్రభు దగ్గరకు వచ్చి, నిత్యజీవం పొందుటకు నేనేమి చేయవలను గురువా అని ప్రభువుని అడిగాడట. అందుకు ప్రభు ఏమన్నారో చూడండి. వెళ్ళి నీ సమస్తమును అమ్మి పేదలకు దానం చేయుము, అప్పుడు పరలోకమందు నీకు ధనము చేకూరును, మరియు వచ్చి నీవు నన్ను వెంబడింపు అన్నారు. ప్రభు ఆ మాటలు విని ఆ యువకుడు విచారంతో తిరిగి వెళ్ళిపోయాడట. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ముప్పై వచనాల్లో మనం చదువుతాం. చూసారా, ఆ యువకుడు ధనానికి దాసుడయ్యాడు. తన కోసం, తన స్వార్థం కోసం, తన కోసమే దాన్ని దాచుకుంటున్నాడు. పేదలతో, అవసరాల్లో ఉన్న వాళ్ళతో ఆ ధనాన్ని పంచుకోవడానికి అతడు సిద్ధంగా లేడు. సోదరులారా, అటువంటి ధనికులు పరలోకంలో ప్రవేశించలేరు. స్వార్థమే నరకం కదండి. అందుకే ధనవంతుడు పరలోక రాజ్యమును ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరిపోవట సులభం అని ప్రభు అన్నారు. అయితే సువార్తల్లో మరో ధనికుని చూస్తూ ఉన్నాం. అతడు ధన్యుడు, మంచివాడు, తన ఇంటినే స్వర్గంగా మలుచుకున్నాడండి. సుంకరయ్యని జక్కయ్య, అతన్ని చూడండి. ప్రభు, నా ఆస్తిలో సగం పేదలకు దానం చేయుదును, నేను ఎవరికైనా అన్యాయం చేసినచో నాలుగు రెట్లు అతనికి ఇచ్చివేయుదును అన్నాడు. అప్పుడు ప్రభు అతన్ని తన శిష్యులకు చూపించి, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, ఏలయన ఇతడును అబ్రహాం కుమారుడే అన్నారు. లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
సోదరులారా, జక్కయ్యలా పేదల శ్రేయస్సు కోసం పాటుపడే ధనికులు స్వర్గాన్ని స్వతంత్రించుకుంటారు, అబ్రహాం ఒడిలోకి చేరతారు. ప్రేమే స్వర్గం కదండి. ఇక సోదరులారా, ఈరోజు ధనవంతుడు లాజరు ఉపమానం ద్వారా ప్రభు మనకు రెండు విషయాలు నేర్పుతున్నారు. ఒకటి, మనం ఈ లోకంలో జీవిస్తూ ఉండగానే మనకు స్వర్గమో నరకమో నిర్ణయమైపోతుంది. రెండవది, మరణించిన తరువాత జీవితాన్ని మార్చటం ఎవరికీ వీలు పడదు. ఈ ఉపమానం ద్వారా ప్రభు నేర్పే మొదటి విషయం, మరణం తర్వాత మనకు స్వర్గమా నరకమా అన్నది ఇక్కడే నిర్ణయం అయిపోతుంది. అయితే దాన్ని ఎవరో నిర్ణయిస్తారు లేదా దేవుడు నిర్ణయిస్తారు అనుకోకండి, మనమే నిర్ణయించుకుంటాం. ఇక్కడ మనం జీవించిన జీవితమే దాన్ని నిర్ణయిస్తుంది. ఈ లోకంలో మనం చేసే కార్యాలే, పనులే దాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి జాగ్రత్త పడదాం, మెలకుతో జీవిస్తాం. మనం చేసే పనులను ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఉందాం. అబ్రహాం ధనవంతుడితో అన్న మాటలు విశ్లేషిస్తే ఈ మర్మం మనకు బోధపడద్ది. కుమార, మరువకుము, నీ జీవితంలో నీవు సకల సంపదలు అనుభవించుచుండా లాజరు అష్టకష్టములు అనుభవించెను, అందుచే నీవు ఇప్పుడు కష్టపడుచుండా అతడు సుఖపడుచున్నాడు. ఆ మాటల అంతటా అర్థం ఏంటండి? ధనవంతులు కానీ పేదలు కానీ ప్రతి ఒక్కరూ భూమి మీద జీవిస్తున్నప్పుడే తమ స్థితిని ఉపయోగించుకునే విధానాన్ని బట్టి మరణానంతరం తమ జీవితాన్ని వాళ్ళు ఎంచుకుంటున్నారు. అంటే మరణం తర్వాత మన జీవితానికి మనమే బాధ్యులం. పరలోకం వెళ్ళినా స్వర్గం వెళ్ళినా మనమే బాధ్యులం. కాబట్టి ఈ ఉపమానంలో ధనవంతుడు తన సంపదలను ఎట్లా ఉపయోగించాడు, నిరుపేద లాజరు తన పేదరికాన్ని ఎలా భరించాడు, ఇవి ఈ రెండు కీలకమైన ప్రశ్నలండి. ధనవంతుడు ఏం చేశాడో చూడండి. ధనమే సర్వస్వం అనుకున్నాడు. తన దగ్గర ఉన్న సంపదలన్నీ తన ఒక్కడి కోసమే అని భావించాడు. అందుకే నిత్యం విందులు వినోదాలతో కాలం గడిపాడు. ఆకలితో అలమటిస్తూ ఉన్న తన వాకిట పడి ఉన్న పేదవానికి చిన్న రొట్టె ముక్కను కూడా పెట్టలేదు. తన వద్ద ఉన్న సంపద తన ఒక్కడిదే కాదు, అది నలుగురికి చెందిందని గుర్తించుకుపోవడం ధనవంతుడు చేసిన మొదటి తప్పు అయితే, ఆకలితో అట అలమటిస్తున్న వాడికి పెట్టకుండా కుక్కలకు రొట్టె ముక్కలు వేయడం రెండో తప్పండి. ఇక వాడు యూదుడై ఉండి ఉపవాస దినాలు సబ్బా దినాలు పాటించకుండా నిత్యం విందులు వినోదాలతో కాలం గడపడం మూడో తప్పు. ఇలా అతడు తప్పుల మీద తప్పులు చేస్తూ పోయాడు. తన మరణానంతర జీవితాన్ని నరకపు మంటల్లో కాల్చుకున్నాడు. సోదరులారా, సాధారణంగా మనం అనుకుంటాం హత్యలు చేసిన వాళ్ళు, దోపిడీలు చేసిన వాళ్ళు, వ్యభిచారం చేసిన వాళ్ళు, విగ్రహారాధన చేసిన వాళ్ళు నరకంలో పడతారు, ఎందుకంటే అవి చవైన పాపాలు అని.
మరి ఈ ధనవంతుడు అటువంటి పాపాలు చేసినట్లు ప్రభు ఉపమానంలో చెప్పలేదు కదా, అతడు ఎందుకు నరకంలో పడ్డాడు అన్న సందేహం మన బుర్రలను తొలుస్తుంది. సోదరులారా, ఇక్కడే మనం కళ్ళు తెరవాలి. చావైన పాపాలు చేస్తేనే నరకంలో పడతారు, స్వల్ప పాపాలు చేస్తే నరకంలో పడరు అన్న అపోహ నుండి బయటపడాలి. చూడండి, పెద్ద తప్పైనా చిన్న తప్పైనా తప్పు తప్పే, పాపం పాపమే. చావైన పాపమైనా స్వల్ప పాపమైనా ప్రతి పాపం శిక్షను కొని తెస్తుంది. ఆ శిక్ష మరణమే. పాపమునకు వేతనము మరణమని గ్రంథం సెలవిచ్చింది. అయితే ఆ మరణం నుండి తప్పించుకోవాలంటే ప్రతి పాపం నుండి మనం విడుదల పొందాలి. అందుకు మనం ఏం చేయాలి? మన పాపాల కోసం పశ్చాత్తాపడాలి, హృదయ పరివర్తన చెందాలి, మారు మనసు పొందాలి, మన పాపాల నుండి వైదొలగాలి. చిన్నదైనా పెద్దదైనా పాపంను విడిచిపెట్టాలి. అప్పుడే శిక్షను తప్పించుకుంటాం. ధనవంతుడు ఏం చేశాడు? అతడు మనం అనుకునే చావైన పాపాలు ఏం చేయలేదు. నరకత్య, వ్యభిచారం, దోపిడీ, అబద్ధ సాక్ష్యం ఏం చేయలేదు. అయినా నరకం మంటల్లో పడ్డాడు. అతడు చేసిన పాపం పేద లాజరును ఆదుకోకపోవడమే. అంటే బాధల్లో కష్టాల్లో ఉన్న పేదవాళ్లను, రోగులను ఆదుకోకపోవడం కూడా దేవుని దృష్టిలో చావైన పాపమే. ఇది గమనించండి. ఆకలిగా ఉన్న వాళ్ళకు అన్నం పెట్టకపోవడం కూడా దేవుని దృష్టిలో చావైన పాపమే. ఆ తప్పులను సరిదిద్దుకోకపోతే శిక్షను తప్పించుకోలేం. ఆ ధనవంతుడికి పట్టిన గతే మనకు పడుతుంది. దేవుడిచ్చిన సంపదలు ఆయన్ని చేరడానికి సాయపడే నిచ్చెన లాంటివి. చుట్టూ ఉన్న పేదలు ఆ నిచ్చెనలో మెట్లు. దాన్ని గ్రహించి పేదలను ఆడు ఆదుకుంటూ జీవించే ధనికులు ఆ మెట్లెక్కి దేవుని చేరగలరు. ఇక లాజరు విషయానికి వస్తే అతడు ఎలా జీవించాడు, తన పేదరికాన్ని ఎలా అనుభవించాడో చూడండి. అతడు నిరీక్షణ కలిగి జీవించటం మనం చూస్తున్నాం. అతడు తన పేదరికాన్ని బట్టి కానీ తన రోగాన్ని బట్టి కానీ దేవుని దూషించును లేదు, తనను ఆదుకొని ధనికుని శపించును లేదండి. తనకు సహాయం ఏదైనా దొరుకుతుందేమోనని ఆశతో ధనవంతుని ఇంట వాకిట పడి ఉన్నాడు. సోదరులారా, ధనవంతుడు లోకాన్ని లోక సంపదలు నమ్ముకున్నాడు, కానీ లాజరు దేవుణ్ణి నమ్మాడు. యిర్మీయా ప్రవక్త చెప్పినట్లు సంపదలను నమ్ముకున్న ధనవంతుడు శాపగ్రస్తుడయ్యాడు, దేవుణ్ణి నమ్ముకున్న లాజరు దీవించబడ్డాడు. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం ఐదో వచనం ఏడో వచనం. ఇక ఈ ఉపమానంలో ఒక ఆసక్తికరమైన విషయం కనిపిస్తుందండి. పాతాళంలో ఉన్న ఆ ధనికునికి దూరంగా అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్న లాజరు కనపడ్డాడట. నరకపు మంటల్లో ఉన్న ధనవంతుడికి పరలోకంలో ఉన్న లాజరుకు మధ్య దాటలేని అగాధం ఉంది. సోదరులారా, ఈ అగాధాల్ని కొన్నిసార్లు మనమే సృష్టించుకుంటున్నాం.
గ్రహించాలి. మన దగ్గర ఒక లక్ష రూపాయలుంటే పేదవాళ్ళను దూరంగా పెడతాం, ఒక అగాధాన్ని సృష్టించుకుంటున్నాం. మనం ఒక ఎక్కువ కులానికి చెందిన వాళ్ళమైతే తక్కువ కులం వాళ్ళని దూరం పెడుతున్నాం, ఒక అగాధాన్ని సృష్టించుకుంటున్నాం. మనం ఒక పెద్ద ఉద్యోగంలో ఉంటే దిగువ స్థాయి ఉద్యోగులను దూరం పెడతాం, ఒక అగాధాన్ని సృష్టించుకుంటున్నాం. గుర్తుంచుకోండి, నువ్వు సృష్టించిన అగాధాన్ని దేవుడు తదాస్తు అని చెప్పి శాశ్వతం చేస్తాడండి. అప్పుడేం జరుగుతుంది? ఆ పేదవాళ్ళు, ఆ తక్కువ కులం వాళ్ళు, ఆ క్రింది స్థాయి ఉద్యోగులు అబ్రహాం ఒడిలో పవళిస్తే నువ్వు నరక మంటలు అంగలారుస్తావు. నువ్వు సృష్టించుకున్న ఆ అగాధమే నీకు స్వర్గానికి మధ్య అడ్డుగోడ అవుతుంది. అయినా సోదరులారా గమనించండి, స్వర్గానికి నరకానికి ఎక్కువ దూరం లేదండి. ధనవంతుడి ఇంట్లో నరకం ఉంది, అతని ఇంటి వాకిట్లో స్వర్గం ఉంది. ఆ ధనవంతుడు తన ఇంటి గుమ్మం బయట అడుగుపెట్టి ఆ పేద లాజరుకు ఒక రొట్టె ముక్కను పెట్టినట్లయితే స్వర్గంలో అడుగు పెట్టేవాడే. కానీ వెంట్రుక వాసులో అతడు దాన్ని పోగొట్టుకున్నాడు. మనం కూడా చాలాసార్లు చిన్న చిన్న సత్కార్యాలు చేయక స్వర్గాన్ని కోల్పోతూ ఉంటాం. కళ్ళు తెరుద్దాం సోదరులారా. స్వర్గంలో అడుగు పెట్టడానికి మనకు రోజు ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి. మనకున్న దాంట్లోంచి పొరుగువారితో పంచుకోవడానికి అవకాశం, అది స్వర్గంలో అడుగుపెట్టే మార్గం. మన ఆహారంలో కొంత, మన దుస్తుల్లో కొన్ని ఇతరులతో పంచుకోవాలి. ఇటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. అయినా మన దగ్గరకు వచ్చే వాళ్ళందరూ మన డబ్బు కోసం, వస్తువుల కోసము రారండి. మనం చెప్పే ఒక చిన్న ఆదరణ వాక్కు కోసం, చిన్న మాట సాయం కోసం, ఊరటనిచ్చే వాక్కు కోసం. కొన్నిసార్లు మన చిరునవ్వు కొందరు హృదయంలో బరువు తీరుస్తుంది. కొన్నిసార్లు వాళ్ళ భుజం మీద చేయి వేస్తే కొండంత సంతోషం పొందుతారు. ఇవి చాలండి. కనీసం ఇవి చేస్తే చాలు, మనం స్వర్గానికి చేరువలో ఉంటాం. ఈ అవకాశాలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక ఈ ఉపమానంలో ప్రభు మనకు నేర్పే రెండో విషయం, మరణించిన తరువాత జీవితాన్ని మార్చడం ఎవ్వరికీ వీలు పడదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని పెద్దలు అన్నారండి. ప్రాణం ఉండగానే మనం ఏదైనా చేయగలం. పోయిన తర్వాత ఏమీ చేయలేం, దేన్ని మార్చలేము. గుర్తుపెట్టుకోవాలి. మృతులు ప్రభువును స్తుతింపలేరు, వీరు మౌనలోకమును చేరుకొనిరి. కానీ బ్రతికి ఉన్న మనం మాత్రము ఇప్పుడు ఎప్పుడు ప్రభువును స్తుతింతుమని భక్తుడు అన్నాడు. నూట పదిహేనో కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు. దీని అంతరార్థం ఏంటి? బతికుండగానే మనం ఏదైనా చెయ్యాలి, చేయగలము. ఇప్పుడు చేయలేనిది చచ్చిన తర్వాత చేయలేమండి. ధనవంతుడు బ్రతికి ఉండగా ఆకలితో అలమటిస్తున్న లాజరు నోట్లో నీరు పోసినట్లయితే అతడు మరణించిన తర్వాత వాని నోట్లో నీరు పడేది. అసలు అతడు వెళ్ళి ఆ నరక మంటల్లో పడేవాడే కాడు. నేను దప్పికొన్నప్పుడు నీవు నా దాహము తీర్చితివి అంటూ ప్రభు ఆ ధనికుణ్ణి కనికరించేవారే. ఇక మరో విషయం, నా సోదరులు నరకానికి రాకుండా హెచ్చరించడానికి లాజరును వాళ్ళ వద్దకు పంపండి అని ధనవంతుడు అబ్రహాముకు విన్నపం చేస్తున్నాడు. అతడు బ్రతికి ఉండగా తన సోదరులను సన్మార్గంలో పెట్టలేకపోయాడండి. తాను నిత్యం విందులు వినోదాలతో కాలం గడుపుతూ తన తమ్ముళ్ళని సోదరులను కూడా వాడు పాడు చేశాడు. ఇప్పుడు చచ్చిన తర్వాత వాళ్ళని బాగు చేయాలని తాపత్రయపడుతున్నాడు, కానీ అది కుదరడం లేదు. బ్రతికి ఉండగా దేవుడు మనకు చాలా అవకాశాలు ఇస్తారండి, చాలా హెచ్చరికలు చేస్తారు. మనల్ని నడిపించడానికి ధర్మశాస్త్రం ఇచ్చారు, ప్రవక్తల ప్రబోధాలు ఇచ్చారు. వాటిని పాటిస్తే అంత శ్రేయస్సే. కానీ వాటిని పాటించకపోతే ఏం జరుగుతుంది? అనర్థం జరుగుతుంది. ముందు ప్రమాదకరమైన మలుపు ఉన్నది అని, ముందు స్పీడ్ బ్రేకర్ ఉన్నది అని హెచ్చరికలను చూచి కూడా మనం వాహన వేగాన్ని తగ్గించకపోతే ఏమవుతుందండి? ప్రమాదం జరుగుద్ది. ప్రమాదాలు తప్పించుకోవాలంటే హెచ్చరికలు గమనించాలి, జాగ్రత్తలు పాటించాలి. బ్రతికి ఉండగా దేవుని ఆజ్ఞలు పాటించకుండా చచ్చిన తర్వాత బాగు చేయాలనుకోవడం పిచ్చితనం. ఇంకోటి చూడండి, మృతుల్లో నుండి ఎవరైనా వాళ్ళ వద్దకు వెళితే వాళ్ళు మారుతారు అని ధనికుడు అబ్రాహాముతో అంటున్నాడు. ఏమండి, వినాలనుకునేవాడు ఎప్పుడైనా వింటాడు, చేయాలనుకునేవాడు ఎలాగైనా చేస్తాడు, ఒక్కరి కోసం ఎదురు చూడడు. మన శ్రేయస్సు కోసం దేవుడు ధర్మశాస్త్రాన్ని, ప్రబోధాలను ఇచ్చారు, ఆజ్ఞలను కట్టడలు ఇచ్చారు. మనం వాటిని పాటిస్తే చాలు, బ్రతికిపోతాం. చచ్చిన వాళ్ళు వచ్చి బోధించాల్సిన అవసరం లేదు. అంటే అనేకసార్లు ఇలా చెప్పి మనల్ని మనం తప్పించుకోవడానికి చూస్తూ ఉంటాం, బాధ్యతల నుండి తప్పించుకోవడానికి చూస్తూ ఉంటాం. కాబట్టి చేసిన తప్పుల నుండి తప్పించుకోవడానికి అతి తెలివి ప్రదర్శించటం మనం మానుకోవాలి. పరలోకం చేరడానికి సోదరులారా, పరలోకం చేరడానికి దేవుడు బస్సు ఏర్పాటు చేస్తారు, కానీ అందులో ఎక్కి కూర్చోవలసింది మనమే. కాబట్టి మనం మెలకువ కలిగి జీవించాలి. స్వార్థమే నరకం, ఆ నరకాన్ని తప్పించుకుందాం, స్వార్థాన్ని విడిచిపెడదాం. ప్రేమే స్వర్గం, ప్రేమ కలిగి జీవిస్తాం, స్వర్గంలో అడుగు పెడదాం, అబ్రహాం ఒడిలో ఉందాం, పరలోక తండ్రితో కలిసి జీవిద్దాం. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.